Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో మహిళా న్యాయవాది స్వప్నపై దాడి చేసి హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టు ఎదుట న్యాయవాదులు ఆందోళన చేపట్టారు. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ విధులను బహిష్కరించి నిరసన తెలిపారు. ఈ మధ్యకాలంలో న్యాయవాదులపై దాడులు, హత్యలు సర్వసాధారణమైపోయాయని, న్యాయవాదులకు రక్షణ చట్టం లేకపోవడంతోనే ఇలాంటి దాడులు జరుగుతున్నాయని న్యాయవాదులు అన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. లేకుంటే రాబోయే రోజుల్లో న్యాయవాదుల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా, కేంద్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలను చేపడతామని హెచ్చరించారు.
న్యాయవాది స్వప్నాన్ని హత్య చేసిన దుండగుడిని వెంటనే, న్యాయవాది స్వప్నాన్ని అరెస్ట్ చేసిన, న్యాయవాది స్వప్నాన్ని హత్య చేసిన దుండగుడిని వెంటనే. We want justice. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
న్యాయవాది స్వప్నపై దాడి చేసిన హంతకును వెంటనే, హంతకును వెంటనే, వాళ్ళకు సహకరించిన హంతకుల వెంటనే.
బార్ నుంచి మన రంగారెడ్డి జిల్లా చేవెళ్ల కోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి సప్న అనే న్యాయవాదిపై వారి యొక్క సొంత అన్ననే దాడి చేయడం అనేది హేయమైన చర్య. దీన్ని హుస్నాబాద్ బార్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక మహిళా న్యాయవాదిపై వారు ఏమైనా ఉంటే సామరస్యంగా, కుటుంబ సమస్యలుంటే సామరస్యంగా పరిష్కరించుకుపోయి భూ వివాదంలో వారి సొంత అన్ననే హత్య, గొంతు కోసి హత్య చేయడం అనేది ఈ హేయమైన చర్య భావిస్తూ, రోజు రోజుకు న్యాయవాదులపై జరుగుతున్న దాడులు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సందర్భంలో తెలియజేసినా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావడం లేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఈ కోర్టులన్నీ అబ్స్టైన్ చేసి మా హక్కులను అదేవిధంగా ఇక్కడ నుంచి జరగబోయే పరిణామాలు కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలని మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పాపం మన మహిళా న్యాయవాదాన్ని చూడకుండా అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు కూడా వారు మా మీద హత్యా ప్రయత్నం జరుగుతుందని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా కానీ అక్కడ ఉన్నటువంటి పోలీసులు వారు దర్యాప్తు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. వారిపైన అదేవిధంగా వారి అన్నపు ఎవరైతే సహకరించారో వారి దుండగులను వెంటనే అరెస్టు
ఎలాంటి బెయిల్ ఇవ్వకూడదు.
చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చట్టపరమైన చర్యలు తీసుకొని ఇక ముందు ఏ అడ్వకేట్ కానీ వారి హక్కులకు భంగం కలిగించే విధంగా ఎవరైనా వ్యవహరిస్తే మేము రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు ఒకటే సూచిస్తున్నాం, ఏ అడ్వకేట్కు ఏ రక్షణ లేకుండా ఈరోజు మనం వారి మన ప్రజల హక్కులకు కక్షిదారులకు వారికి మేము అండగా ఉంటూ చట్టంకు వారికి అదేవిధంగా ఈరోజు మేము విధులను నిర్వహిస్తుంటే వారు వారి కక్ష పూర్తి విధంగా ఈరోజు అడ్వకేట్స్ హత్య చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకురావాలి. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతానని ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం.
రోజు హుస్నాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇవాళ విధులను బహిష్కరించడం జరిగింది. ఇది తెలంగాణ ఫెడరేషన్ అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో విధులు గైరాజరు కావడం జరిగింది. న్యాయవాదులకు రక్షణ మీద చట్టము తక్షణమే తీసుకురావాలి, కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలి, రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్స్ పంపాలని మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాము. ఈ న్యాయవాదుల రక్షణ చట్టం లేకపోవడం వల్లనే ఇవాళ న్యాయవాదులపై దాడులు, హత్యలు జరుగుతున్నాయి. గతంలో కూడా ఎన్నోసార్లు జరిగినాయి కాబట్టి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇది ఒకవేళ తక్షణమే తీసుకురాకపోతే ఈ రక్షణ చట్టం కోసం న్యాయవాదులంతా రాష్ట్ర వ్యాప్తంగా, కేంద్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాం.
రోజు న్యాయవాది స్వప్నపై జరిగిన ఆ దుర్ఘటన ఏదైతుందో రాష్ట్ర వ్యాప్త న్యాయవాదులందరినీ కూడా కలిసివేస్తుంది. ఒక మహిళ అని చూడకుండా కూడా దుర్మార్గంగా ఆమెను చంపడం అది చాలా ఘోరమైనటువంటి చర్యగా మేము భావిస్తూ నేడు హుస్నాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విధులు బహిష్కరించడం జరిగింది. జర ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి, కేంద్ర ప్రభుత్వాలు కూడా స్పందించి ఈ యొక్క న్యాయవాదుల రక్షణ చట్టం అమలుకై వాళ్ళు కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ న్యాయవాదులకు రోజు రోజుకు మనం చూస్తున్నాము. వామన్ రావు దంపతుల నుండి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు కూడా ప్రతి వారానికి ఒక దుర్ఘటన, వారానికి ఒక దాడి, వారానికి ఒక న్యాయవాదిని నెలకొకరి చొప్పున కూడా ఇలా దుర్మరణం చంపడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకొచ్చి మాకు న్యాయం చేస్తేనే కదా మేము ఉన్నది ప్రజలకు న్యాయం చేయడానికి.